అనుక్షణం ప్రజలపక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మదనపల్లి మెడికల్ కళాశాలను కొనసాగించాలి. కళాశాల వద్ద నిరసన చేపట్టిన రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ అధ్యక్ష కార్యదర్శులు. వైసీపీ నాయకులకు మంచి బుద్ధిని ప్రసాదించు వెంకటేశ. మదనపల్లి ప్రసన్న వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టిన తెలుగు తమ్ముళ్లు. రోడ్డు ప్రమాద బాధితుని కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేసిన మదనపల్లి ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ. తిరుమల శ్రీవారి మెట్టు మార్గం దగ్గర చిరుతపులి సంచారం. శనివారం రాత్రి కంట్రోల్ రూమ్ దగ్గరకు చిరుతపులి రావడంతో భయంతో కంట్రోల్ రూంలోకి వెళ్లి తాళాలు వేసుకున్న సెక్యూరిటీ గార్డ్.
ఇక డీటెయిల్స్ చూస్తే,
వ్యక్తిగత సమస్యతో వాగ్వాదం చేసుకుంటే దానిని పెద్దదిగా చేసి రాజకీయ రంగు పులమడం దారుణమైన చర్య అని డిస్ట్రిక్ట్ న్యూస్ రిపోర్టర్ సుధాకర్ స్పష్టం చేశారు. ఇందులోకి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను లాగుతూ కొంతమంది సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయటం తగదన్నారు. కొంతమంది సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఏదో బెదిరింపులు చేశారని చెప్పడాన్ని సీరియస్గా తీసుకున్నామని, ఎవరైతే వాట్సాప్, ఫేస్బుక్, ఇతర సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేస్తారో వారిపైన న్యాయపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో the press club Madanapalle గౌరవ అధ్యక్షులు కలగడ వేణుగోపాల్, అధ్యక్షులు నక్కింటి రవీంద్ర, కార్యదర్శి యుగంధర్, నానబాల కుమార్, మధుకర్, ఈశ్వర్రెడ్డి, మాధవ, శ్రీనివాస్ రెడ్డి, హరిప్రసాద్, రామకృష్ణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Sudhakar, district district news channel రిపోర్టర్ని. గత రెండు రోజుల క్రితం రాజేష్ అనే వ్యక్తికి నాకు ఒక చిన్న అపార్థం వల్ల ఒక చిన్న వాగ్వాదం జరిగిన మాట వాస్తవం. కానీ దాన్ని కొంతమంది స్వార్థపరులు, అవకాశవాదులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి పేరుని తీసుకొచ్చి రాజకీయ రంగం పులుముతున్నారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ సంఘటనకి షాజహాన్ బాషా గారికి ఎలాంటి సంబంధం లేదు. మా మిత్రుల సహకారంతో మేమే దాన్ని సర్దుబాటు చేసుకోవడం జరిగింది. అయితే కొంతమంది ఇట్లా చేయడం వల్ల మా మనోభావాలను, మా వ్యక్తిగత దీన్ని దెబ్బతీస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ మాట మానుకోకపోతే ఈ చర్యలు నేను ఖచ్చితంగా కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి చర్య చేసిన వాళ్ళ విజ్ఞప్తికి నేను వదిలేస్తున్నాను చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సోషల్ మీడియాలో రెండు రోజులుగా ఎమ్మెల్యే గారి పైన మరియు మేము కొత్తగా ప్రారంభించిన ప్రెస్ క్లబ్ సీనియర్ జర్నలిస్ట్ అయిన సుధాకర్ గారి పైన అనవసరంగా లేనిపోని విమర్శలు చేస్తూ, అందులోనూ ఇసుక మాఫియా అని చెప్పి ఇంకొక విధంగాను, మరియు ఎమ్మెల్యే గారు స్వయంగా సుధాకర్ను బెదిరించారని ఇంకో మాదిరిను, రాజేష్తో ఒప్పందం కుదరకనే సుధాకర్ను రాజేష్ ఎమ్మెల్యే గారు భయపెట్టారని మరో విధంగాను, ఈ విధంగా సోషల్ మీడియాను వాడుకుంటూ ఎమ్మెల్యే గారి ప్రజాదరణను చూసి ఓరవలేని కొంతమంది దీన్ని వేరే వేరే విధంగా మనస్పర్ధలు తీసుకొచ్చేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాంటి తాటాకు చప్పులకు భయపడే ప్రసక్తే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొత్త ప్రెస్ క్లబ్ ప్రారంభించిన రోజు నుంచి మాకు ఎన్నో విధాలుగా మా సభ్యులని, అలాగే ముఖ్యమైన సీనియర్ నాయకుల్ని, సీనియర్ జర్నలిస్టుల్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాను ఉపయోగించుకుంటున్నారు. మరీ మరీ చెప్తున్నాము, ఖచ్చితంగా చెప్తున్నాము, ఎలాంటి పరిస్థితుల్లోనూ అడుగు వెనక్కి వేసే ప్రసక్తే లేదు. జర్నలిస్టుల సంక్షేమం ఇరవై సంవత్సరాలుగా మదనపల్లి ప్రెస్ క్లబ్లో కుంటుపడింది. వాళ్ళకు రావాల్సిన జర్నలిస్ట్ సంక్షేమ పథకాలన్నీ తీసుకొచ్చేంత వరకు ఈ ప్రెస్ క్లబ్ని ఇలాగే నడుపుతాం. మా ఎమ్మెల్యే గారు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు ప్రెస్ క్లబ్ డెవలప్ చేసేదానికి. దానికి మేమందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం. దీన్ని డిస్టర్బ్ చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. హెచ్చరిక చేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఎమ్మెల్యేని టార్గెట్ చేసి జర్నలిస్ట్ సంఘాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తే సూర్యుని పైన ఉమ్మినట్లే అవుతుంది. దయచేసి దీన్ని మీరు మానుకుంటే మంచిది.
మా పాత్రికేయుడు సుధాకర్ మీద రాజేష్ అనే వ్యక్తికి ఇద్దరికి చిన్న వాగ్వాదం జరిగింది. అందులో ఎటువంటి ఇబ్బందులు ఎవరికి ఏం లేవు. కానీ ఎమ్మెల్యే దీని మీద అండగా ఉన్నాడని ఏదేదో అపోహలు ఉన్నాయి. ఇవంతా మా కొత్త యూనియన్ చేసుకునే దానివల్ల ఈ కొత్త యూనియన్ను సర్దుకోలేక వాళ్ళు కొత్త యూనియన్ను చూసి ఓర్వలేక అనవసరమైన సోషల్ మీడియాలో ఏదేదో పెడుతున్నారు. ఇది వాళ్ళు ఇలాంటి చర్యలు మానుకోవాలి. లేదంటే దీని మీద తీవ్రంగా వాళ్ళను హెచ్చరిస్తున్నాం.
మదనపల్లి మున్సిపల్ పరిధి బాలాజీ నగర్ లో నివాసం నుండి మస్తాన్ కుమారుడు చాంద్ బాషా వెల్డింగ్ పని ముగించుకుని మదనపల్లికి వస్తున్న సమయంలో కాండ్లమడుగు క్రాస్ వద్ద స్కూటర్ ప్రమాదానికి గురై తలకు బలమైన గాయం కావడంతో బాధితుని కుటుంబ సభ్యులు బెంగళూరు మణిపాల్ హాస్పిటల్లో చేర్పించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు.
ప్రమాదంలో చిన్న మెదడు దెబ్బతినడంతో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాను బాధిత కుటుంబ సభ్యులు కలిసి ఆర్థిక సాయాన్ని అందించారు. యుద్ధ ప్రాతిపదికన మదనపల్లి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి ఐదు లక్షల రూపాయలు మంజూరు పత్రం తెప్పించి బాధిత కుటుంబ సభ్యులకు సీఎం రిలీఫ్ ఫండ్ను ఆదివారం ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ చేతుల మీదుగా బాధితుడు చాంద్ బాషా వదిన ఆయిషాకు అందజేశారు.
मेरा नाम आयशा, हम बालाजी नगर में रहते हैं। मेरे देवर को एक्सीडेंट हो गया है सितंबर पंद्रह को। हम एम एल ए साहब कने आपको बात करने से हमना सी एम की तरफ से पाँच लाख रुपए हमने एडजस्ट कर को अब आज के दिन दिए ही उनको हमें लाख लाख शुक्र अदा करते हैं सी एम।
ఇది కాండ్లమడుగు క్రాస్ దగ్గర బాలాజీ నగర్కు చెందిన చాంద్ బాషా యాక్సిడెంట్ జరిగి చిన్న మెదడుకు చాలా దెబ్బ తగిలింది. చాలా సీరియస్గా ఉంటే బెంగళూరు మణిపాల్ ఆసుపత్రికి తీసుకుపోయి జాయిన్ చేసినారు. పద్దెనిమిది లక్షలు కావాలనేసి వాళ్ళు డిమాండ్ చేసింటే వాళ్ళు డబ్బులు లేక సాయం కోసం మా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చేందుకు మా సాయం మా ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వెంటనే ఐదు రోజుల్లోనే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇప్పించినారు. తర్వాత కూడా డబ్బులు వచ్చేట్లుగా సౌకర్యం చేసినారు. ఇంత సాయం చేసినందుకు వాళ్ళు మా ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు చెప్పేదానికి వచ్చినారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ సాయం మా ఎమ్మెల్యే సార్ గారు సీఎం గారికి కూడా నారా చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు.
ప్రపంచంలోనే హిందువుల ఆరాధ్య దైవం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని జంతువుల అవశేషాలతో కలుషితం చేసిన గత పాలకుల తీరును బట్టబయలు చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో హిందువుల మనోభావాలను కాపాడగలరని మదనపల్లి తెలుగుదేశం శ్రేణులు పేర్కొన్నారు.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన సందర్భంగా శ్రీవారిని దర్శించుకోవాలంటే అన్య మతస్థులు డిక్లరేషన్ అందజేయటం తప్పనిసరి అని గుర్తు చేస్తూ వైసీపీ నాయకులకు మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుతూ శనివారం సాయంత్రం మదనపల్లి పట్టణం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హిందువులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎంతో అవశేషాలను వైసీపీ పాలనలో శ్రీవారి లడ్డు ప్రసాదంలో వినియోగించటం అపచారమని గుర్తు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా నేడు సంఘీభావ దీక్షను చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగార్జున బాబు, సంగం శ్రీనా, జేవి రమణ, రాయచోటి శశికుమార్, నీరుగట్టు వరిపల్లి పురుషోత్తం, రాటకొండ మధుబాబు, పఠాన్ ఖాదర్ ఖాన్, పోతపోలు సుధాకర్, శ్రీనివాసులు నాయుడు, నవీన్ చౌదరి, నాదెళ్ల శివప్రసాద్, సంగం హరి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆదేశానుసారం ఈ దినం నేను నమ్ముతున్నా, నమ్మినా, ప్రార్థిస్తున్నా నిత్యం నా ఇంటి ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి సాక్షిగా తిరుమల కొండపైన ఒక సపరేట్ ఈవో చట్టం ఉంది. అది ఏమిరా అంటే అన్యమతస్తులు, సిక్కులు కానీ, మైనార్టీలు కానీ, ముస్లిమ్స్ కానీ, వీళ్ళు ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఎవరైనా అక్కడ దేవుణ్ణి దర్శనం చేయాలంటే సపరేట్గా డిక్లరేషన్ ఇవ్వాల, నాకు హిందూ మతం పైన విశ్వాసము నమ్మకం ఉంది కాబట్టి అని. అది ఇవ్వలేనప్పుడు వాళ్ళు అక్కడ పోయేదానికి వీలు లేదు. ఈరోజు ఒక విధంగా వెంకటేశ్వర స్వామి ఒక శిక్ష చేసినాడు. దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఈరోజు అక్కడ పోలేకుండా పోయినాడు. ఎందుకురా అంటే ఆయన క్రిస్టియన్, ఆయన డిక్లేర్.
మన శాసనసభ్యులు చంద్ర మన షాజహాన్ బాషా ఆజ్ఞ మేరకు ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కేవలము ఈ ఈ ఈ దొంగ నాటకాలు ఆడుతున్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అక్రమాలని బయట తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెడుతున్నాము. నిజమైన భక్తులందరూ ఎవరైతే ప్రపంచ దేశంలో ఉండే భక్తులందరూ తిరుమల అంటేనే ఒక పవిత్రమైన దేశము, పవిత్రమైన ప్రసాదము. ఆ ప్రసాదాన్ని తిని ప్రతి ఒక్కరూ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా మంది లడ్డు బాల లడ్డు బాల అని చెప్పుకొని బాధపడుతూ ఉన్నారు, కానీ వేరే విధంగా బయట చెప్పలేకపోయినారు. మన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సీఎం అయిన వెంటనే దాంట్లో ఏం జరిగింది లోటుపాట్లను బయటపడతానే దాంట్లో పంది పంది కొవ్వు, ఆవు పశువుల కొవ్వు కలిపి మూడు వందల లడ్డూలు తయారు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలపైన మదనపల్లి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఎం షాజహాన్ బాషా గారి ఆదేశానుసారం మదనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు తిరుమలలో జరిగినటువంటి ఏదైతే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పవిత్రంగా భావిస్తారో లడ్డూ ప్రసాదం అనేది ఒక పవిత్రం, ఒక అమృతం. అట్లాంటి అమృతంలో నీ ప్రభుత్వంలో జరిగినటువంటి కల్తీ నెయ్యి దాని మీద సమగ్రమైనటువంటి విచారణలో నిజాన్ని నిగ్గు తేల్చినటువంటి నేపథ్యంలో నీ ప్రభుత్వ హయాంలో తప్పు జరిగింది, నీ ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగిందని నిర్ధారించిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు కానీ తిరుపతి పర్యటనలో
పవిత్రమైన తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూను అపపవిత్రం చేసి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలను వక్రీకరించి ఎలాంటి తప్పు జరగలేదని చెబుతున్నాడు. కానీ అతనికి దమ్ము ధైర్యము ఉంటే డిక్లరేషను, నేను హిందువును అని చెప్పి డిక్లరేషన్ ఫారం ఇచ్చి తిరుమల దర్శనం చేసుకుని అక్కడ ప్రమాణం చేయమను. అతను చేయకపోయినా అతను పెట్టిన సబ్ బోర్డు సభ్యులే ఈ కల్తీకి పాల్పడ్డారు. అనేక మతాల మతాల విశ్వాసాన్ని వమ్ము చేశారు. హిందూ మతం అయితేమి, క్రైస్తవులైతేమి, ముస్లిం మతం అయితేమి ప్రతి ఒక్కరూ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాంటి ప్రసాదంలో కల్తీని కలిపి అనేక అందరి అన్ని మతాలకు విశ్వాసాన్ని దెబ్బతీశారు. దానిపైన సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాము.
జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఈ విధమైన ఎన్నో కోట్ల మంది భక్తులను మనోభావం దెబ్బ చేసే విధంగా ఆయన కేవలం దర్శనం చేసుకునేటప్పుడు ఏ కులమైన తిరుమల దేవస్థానంలో అప్పుడు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అబ్దుల్ కలాం కూడా నేను డిక్లరేషన్ ఇచ్చి పోయినా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్య కులస్తులు ఎవరైనా నేను కూడా పోయినాము. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణం చేయకముందు పాదయాత్రప్పుడు మేమందరూ చంద్రబాబు నాయుడు గారే మాకు డిక్లరేషన్ మీద రాపిచ్చి టోపీలు పెట్టుకొని పోయినది. అప్పుడు చాలా వైరల్ అయింది. నువ్వు క్రిస్టియన్ కాబట్టి పవిత్రమైన దేవాలయంలో పోయేటప్పుడు డిక్లరేషన్ ఇచ్చి నాకు కూడా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది ఇచ్చే దౌర్భాగ్య పరిస్థితుల్లో నువ్వు లేవు. నువ్వు కేవలం
ప్రభుత్వ ఆధ్వర్యంలోని మదనపల్లి మెడికల్ కళాశాల నిర్వహించే విధంగా స్థానిక ఎమ్మెల్యే స్పందించాలి. మదనపల్లి పట్టణంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎదుట రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నర్సింగ్ కళాశాల విద్యార్థులతో ఆదివారం నిరసన చేయడం జరిగింది.
ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు జగన్ లింగమయ్య మాట్లాడుతూ మదనపల్లె ప్రభుత్వ మెడికల్ కళాశాలను నడపలేమని నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్కు లేఖ రాయడం ప్రభుత్వానికి సిగ్గుచేటు అని, ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ పరం చేయటం వైద్య విద్యను వ్యాపారం చేసినట్టేనని వారు విమర్శించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం నూట ఏడు నూట ఎనిమిది జీవోను రద్దు చేస్తామని, ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం మెడికల్ కళాశాలలను నడపలేమని నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు లేఖ రాయడం అనేది వైద్య విద్యను అమ్ముకున్నట్టు కాదా అని వారు విమర్శించారు. ఈ ప్రాంత నిరుద్యోగులు, విద్యార్థులు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీని గెలిపిస్తే ప్రభుత్వ కళాశాలలపైన నోరు విప్పకపోవడం ఈ ప్రాంత వైద్య విద్యార్థులను మోసం చేసినట్టేనని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఈ ప్రాంత విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని మదనపల్లి మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించేటట్టు చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలి. ఈ ప్రాంత విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లి కోట్లు ఖర్చు పెట్టి విద్యను అభ్యసిస్తున్న విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం కరువు, వలసలు, ఆత్మహత్యలు, సరైన నైపుణ్య యూనివర్సిటీలు లేక ఈ ప్రాంత విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఎప్పుడైనా టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం రాయలసీమకు వచ్చిన పరిశ్రమలు, కళాశాలలు గాని వాటిని కోస్తాకు తరలించడం లేదా నిలుపుదల చేయటం ఈ ముఖ్యమంత్రికే సాధ్యమని వారు విమర్శించారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే పేద మధ్య తరగతి విద్యార్థులకు వైద్య విద్యను అందించిన వారు అవుతారని, లేదంటే ఈ ప్రాంత వైద్య విద్యార్థులకు అన్యాయం చేసిన వారిగా చరిత్రలో మిగిలిపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. వీటన్నిటినీ కూటమి రాష్ట్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని తొలగించి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో విద్యార్థులతో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ సభ్యులు, నర్సింగ్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఆత్మహత్యలు ఒక్క పూట దొరకక, అన్నం దొరకక ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఎంతో మంది విదేశాలకు వెళ్ళి సౌదీ, కువైట్, దుబాయ్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఈరోజు ఉపాధి కోసం వెళ్తా ఉన్నారు. అదేవిధంగా విద్యా వైద్యం కోసం కూడా విద్యార్థులు ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి. అటువంటిది మీరు ఇక్కడ రాయలసీమ ప్రాంత వాసి అయింది కూడా ఈ ప్రాంతం అభివృద్ధిని చేయకుండా మీరు వచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. వైద్య విద్యార్థులను మోసగిచ్చటని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఈ ప్రాంతం వాసులు పట్టం కట్టి రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీని గ్రాడ్యుయేషన్ విద్యార్థులు ఎమ్మెల్సీని గెలిపిస్తే ఈరోజు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఒక్క మాట కూడా మెడికల్ కళాశాల విషయం పైన ఎందుకు నోరు విప్పడం లేదని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. సిగ్గుగా లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తే ఈ ప్రాంత విద్యార్థులకు ఎనభై పర్సెంట్ మేలు జరుగుతుంది, బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరుగుతుంది. మీరు ఈ విధంగా చేయడం వల్ల మధ్యతరగతి విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యా వైద్యం చదవడానికి దూరం చేసేటేనని విద్యార్థులను మీరు మోసం.
తంబళ్లపల్లి మండలం కన్నెమడుగు జెడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఒకటి సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు మదనపల్లి పట్టణం స్థానిక కదిరి రోడ్డు సూర్య ఫంక్షన్ హాల్లో కలుసుకొని అప్పటి ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు కోదండ నాయుడు, అమర్నాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గతంలో విద్యార్థులు అంటే భక్తిభావంతో మెలిగేవారని, పాఠశాల అంటే అభిమానం కలిగి ఉండేవారని, ప్రస్తుతం విద్యార్థుల్లో గురువుల పట్ల భక్తిభావం తగ్గిపోతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో చదువుకొని తమ పుట్టిన ఊరికి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు సహదేవరెడ్డి, పద్మనాభ పిలై, హిందీ ఉపాధ్యాయులు, పూర్వపు విద్యార్థులు రెడ్డప్పరెడ్డి, ఆదినారాయణ రెడ్డి, ఆనంద్, మురళి, సుమిత్ర, వాణి, మౌలారెడ్డి, అమీర్ పాల్గొన్నారు.
సిక్స్త్ సెవెంత్ మ్యాథ్స్ చెప్పాలంటే కొన్ని బేసిక్స్ అవన్నీ మర్చిపోయాం. నేను చదివేటప్పుడు ఏముంది, అప్పుడంతా ఆ మ్యాథ్స్కి ఈ మ్యాథ్స్కి చాలా తేడా ఉంది. సో అట్లా కొలీగ్స్తో మంచి రిలేషన్షిప్. తర్వాత మన సహదేవ్ రెడ్డి సారు, సంజీవ్ రెడ్డి సారు అందరూ కూడా బాగా ఒకరికొకరికి మంచి relationship, coordination, school development activities. అప్పుడు ఆ కాంపౌండ్ వాల్ కూడా మా పీరియడ్లోనే కట్టడం జరిగింది. సో అట్లా ప్రతి స్కూల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో టీచర్స్ అంతా కూడా బాగా పాల్గొనేవారు. ఇప్పుడు లేదురా అటువంటి.
శ్రీవారి మెట్టు దగ్గర చిరుతపులి సంచారం. శనివారం రాత్రి కంట్రోల్ రూమ్ దగ్గరకు చిరుతపులి రావడంతో వెంటబడిన కుక్కలు భయంతో కంట్రోల్ రూమ్ లోకి వెళ్లి తాళాలు వేసుకున్న సెక్యూరిటీ గార్డ్ దీపక్. ఉదయం టీటీడీ అటవీ అధికారులకు సమాచారం ఇచ్చిన దీపక్ టీటీడీ అధికారులతో పాటు అటవీ శాఖ సిబ్బంది చిరుత సంచారంపై నిఘా పెట్టారు. చిరుతను జూ పార్క్ తరలించేందుకు చర్యలు చేపడుతున్నట్లు అధికారులు మీడియాకు తెలిపారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
సెవెన్ వి మదనపల్లి పట్టణానికి చెందిన శబరినాథ్ మరియు తేజస్విని దంపతుల కుమార్తె సాయి మాన్య హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన సాయి మాన్యకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ అరవై ఒక్క మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు అని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన సాయి మాన్య మాట్లాడుతూ కేశాలు దానం చేయటానికి తన కుటుంబ సభ్యులు సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, స్టూడియో లెవెన్ టెక్ ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, స్టూడియో పదకొండు, కాజా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ వేసిన అడుగులు కేశాల దానం. ఈ కేశాల దానంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలు అనేది దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారి యొక్క అందంలో సగ భాగమైనటువంటి కేశాలను దానం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. మదనపల్లికి చెందినటువంటి శబరినాథ్ తేజస్విని దంపతుల ముద్దుల కుమార్తె అయినటువంటి సాయిమాన్య చిన్నారి ఆరవ తరగతి చదువుతుంది. తను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి క్యాన్సర్ బాధితుల కోసం తన కేశాలను దానం చేయడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. సాయిమాన్య అరవై ఒక్క ఒకటవ కేశాల దాతగా నమోదైంది. ఇక్కడ ఏమంటే క్యాన్సర్ బాధితుల్లో ముఖ్యంగా కీమోథెరపీ కోర్సు చేసే సమయంలో హెయిర్ లాస్ అయిపోవడం, చాలా మంది ఈ ఆత్మహత్యలకు పాల్పడడం సంఘటనలు జరగ జరుగుతూ ఉంటాయి. వారికి మానసికంగా అండగా నిలబడడానికి ఉచితంగా విగ్గులు ఇవ్వడానికి హెల్పింగ్ మైండ్ కృషి చేస్తుంది. గతంలో కూడా ముగ్గురు నలుగురు క్యాన్సర్ పేషెంట్స్ కి ఉచితంగా విగ్గులు కూడా అంది అందించడంతో పాటు హెల్పింగ్ మైండ్ సేవలు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle MITS National Cadet Corps cadets కు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను ఎన్సీసీ సర్టిఫికెట్స్ ను అందజేశారు. మొత్తం ఇరవై తొమ్మిది మంది క్యాడెట్స్ కు ఈ సర్టిఫికెట్స్ అందజేశారని, అందులో ఇరవై ఎనిమిదికి ఎన్సీసీ ఏ సర్టిఫికెట్స్ మరియు ఒకరికి బి సర్టిఫికెట్ అందించినట్లు ఆయన అన్నారు. ఈ సర్టిఫికెట్స్ ను ముప్పై ఐదు Andhra battalion Chittoor A O Lokanath, Subedar major B B Chatri సర్టిఫికెట్లు పంపిణీ చేశారు.
ఏవో లోక్నాథ్ మాట్లాడుతూ రెండు సంవత్సరాల శిక్షణ పూర్తి చేసిన క్యాడెట్లకు ఏ సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది అని, ఇది ఎన్సీసీలో క్యాడెట్ భాగస్వామ్యానికి ప్రత్యేక స్థాయి గుర్తింపుగా పనిచేస్తుంది అని మరియు ఎన్సీసీ కార్యకలాపాలు, కసరత్తులు మరియు నాయకత్వ లక్షణాలపై ప్రాథమిక పరిజ్ఞానాన్ని ప్రదర్శిస్తుంది అని అన్నారు. సీనియర్ డివిజన్ వింగ్లో రెండు సంవత్సరాల శిక్షణ పూర్తి చేసిన క్యాడెట్లకు బి సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది అని, ఇది ధృవీకరణ యొక్క రెండవ స్థాయి మరియు అధునాతన కసరత్తులు, నాయకత్వ పాత్రలు మరియు శిబిరాలు మరియు సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వంటి ఎన్సీసీలో లోతైన ప్రమేయాన్ని సూచిస్తుంది అని అన్నారు. బి సర్టిఫికెట్ అత్యంత విలువైనది మరియు ఉన్నత విద్య మరియు సాయుధ దళాలలో నియామకాలలో ప్రయోజనాలను అందిస్తుంది అని ఆయన అన్నారు. ప్రతిభ కనబరిచిన క్యాడెట్స్ ను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, N C C lieutenant doctor N Naveen Kumar అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజలపక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.